వివిధ అంశాలలో విద్యార్థులకు కళాశాల విద్యార్థులు.
డ్రగ్స్ వద్దు బ్రో అని మీకు తెలియాలి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా వాడుతుంటే వాళ్ళు కూడా అవేర్నెస్ కల్పించాలని కల్పించాలనే ఉద్దేశంతో ఈ రోజు మనం మీ అందరినీ ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేపిస్తున్నాము. సో దయచేసి అందరూ డ్రగ్ వద్దని తెలుసుకోవడం, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా వాడుతుంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, మీ ఫాదర్ మీ ఇంట్లో ఎవరైనా సీనియర్స్ ఇలాంటి యాక్టివిటీలో ఇన్వాల్వ్ అవుతే వాళ్ళకి కూడా ఈ రోజు ఇట్లా చెప్పారు, ఎస్పీ గారు కలెక్టర్ గారు చెప్పారు వద్దు, అలా ఏమైనా అడిక్షన్ ఉంటే రండి మనం హాస్పిటల్కి వెళ్దామని. మన జీజీహెచ్ అలాంటి డీ అడిక్షన్ సెంటర్స్ చాలా ఓపెన్లో ఉన్నాయి. సో ఇక్కడ మా దగ్గరికి తీసుకొస్తే దా అడిక్షన్ నుంచి మళ్ళీ వాళ్ళకి డీ అడిక్షన్ చేయడానికి మెడిసిన్స్ ఉన్నాయి, సైకాలజికల్ ట్రీట్మెంట్ ఉన్నాయి, అవన్నీ మీకు ఫ్రీగా మేము చేయిస్తాము. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ విషయం కూడా మీ అందరూ తెలుసుకోవాలి. ఇంత చెప్పాలి, మన ఎస్పీ గారు చేసినట్టు ఇంటికి వెళ్ళి మీ పేరెంట్స్ తోటి మీకు తెలిసిన వాళ్ళతోటి డ్రగ్స్ వద్దు బ్రో వీడియో కూడా. మీ అందరూ మా ఇండియా ఫ్యూచర్, మా కంట్రీ ఫ్యూచర్. సో మీ అందరూ హెల్తీగా ఉండాలి. సో హెల్తీగా ఉండడానికి చాలా యాక్టివిటీస్ ఉన్నాయి, స్పోర్ట్స్ యాక్టివిటీస్ ఉన్నాయి, బాగా చదవాలి. కానీ ఇలాంటి చెడ్డ అలవాటాలు నేర్చుకోవద్దు. ఎవరైనా నేర్పించడానికి వస్తేనో ఆ ఫ్రెండ్షిప్ని మీరు కట్ చేయాలి. దానికి మీకు ఏమైనా సపోర్ట్ కావాలంటే మా అందరూ ఉన్నాము. సో మీకు తెలిసి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే దయచేసి మా ఆఫీస్ కానీ ఈ నంబర్కి కానీ ఫోన్ చేయండి. Thank you very much. ఇంత షార్ట్ నోటీస్లో మీ అందరూ ఇంత బాగా పార్టిసిపేట్ చేసిన అందరికీ చాలా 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 ధన్యవాదాలు. అండ్ మన ఏలూరుని హెల్తీగా హ్యాపీ ఏలూరుగా మార్చడానికి మీ అందరి కోఆపరేషన్ ఖచ్చితంగా కావాలి. అందువల్ల ఈ నంబర్ని పబ్లిసైజ్ చేయండి, తెలుసుకోండి ఇది బాగా మంచిది కాదని చెప్పి. యూజ్ చేసినప్పుడు బాగానే అనిపిస్తుంది, తర్వాత పర్మనెంట్గా అడిక్ట్ అయిపోతే ఇంకా లైఫ్లో మనకు ఆల్టర్నేటివ్ ఉండదు. అందువల్ల ఈ మెసేజ్ని అందరికీ కన్వే చేయాలని కోరుకొని అవకాశం ఇచ్చిందికి చాలా చాలా ధన్యవాదాలు.
మరి తర్వాత గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ కైకలూరు విద్యార్థులు సిద్ధంగా ఉండాలి. కూడా కాలేజ్ విద్యార్థులు సిద్ధంగా ఉండాలి.
రికార్డింగ్ కంటిన్యూగా ఉందన్న, అటు ఇటు కెమెరా పెట్టి.
First prize S Pavitra, third prize G Likhitha.
Rama Swathi.
కళాశాల విద్యార్థులు పక్కన నిలబడండి అమ్మ, మళ్ళీ పిలుస్తాను మిమ్మల్ని. చిత్రలేఖనం పోటీలలో వై దివ్యశ్రీ ప్రథమ బహుమతి, బి నాగమణి చిత్రలేఖనం ద్వితీయ బహుమతి, ఎల్ ప్రణవానందలహరి తృతీయ బహుమతి. పాఠశాల విద్యార్థులు వక్రు Eswari first year B P E D, third prize B Veer.
Energy of our any nation and the power of youth more than country. Today, we unite that not only the community, because change, change should be start with ourselves. So, let us all together take a firm decision. Andhra Pradesh state drug free. I pledge that To make my country drug.
Narasimha Reddy college.
మత్తు వద్దు, ఆరోగ్యానికి ముద్దు. మత్తు వద్దు, డ్రగ్స్ ద్వేషించు. మత్తు ఆపకపోతే నీ జీవితం.
Say no to! Say no to! Hello, hello.
Rally rally చేసి.
చేయలేదు, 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 చేయలేదు. వద్దు, గంజాయి హెరాయిన్ జోలికొద్దు. ఈ యొక్క గంజాయి వద్దు, జీవితమే వద్దు. Say no to drugs. Say no to drugs. Say no to drugs. Say no to drugs. మీ ఉజ్వల భవిష్యత్తుకై ప్రగతి బాటలో నడవాలండి. గంజాయి, డ్రగ్స్, హెరాయిన్ తరిమి కొట్టు. గంజాయి, డ్రగ్స్, హెరాయిన్ తరిమి కొట్టు. ఆరోగ్య సంపద నీవు నేడు పెంచుకో. ఆరోగ్య సంపద. సోదరి సోదరులారా, సోదరి సోదరులారా.